మీది నిజమైన భక్తియేనా? ఒక్కసారి చెక్ చేసుకోండి. నమస్తే. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం మీ హృదయాన్ని తాకుతుందని ఆశిస్తున్నాను. మీరు పూజలు చేస్తుంటారు, ఉపవాసాలు కడతారు, దేవాలయాలకి వెళతారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, నిజమైన భక్తి అంటే కేవలం గుడికి వెళ్ళడం, పూజలు చేయడం మాత్రమేనా? లేదా దాని వెనుక ఇంకా ఏదైనా ఉందా? మీది నిజమైన భక్తియేనా, లేక ఓ పద్ధతి, ఒక అలవాటు మాత్రమేనా? ఈ వీడియోలో మనం నిజమైన భక్తి అంటే ఏమిటి, ఎలా తెలుసుకోవాలి, మనం సత్యంగా భక్తులమా కాదా, మీరు కూడా మీ భక్తి నిజమైనదేనా అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. భక్తి అంటే ఏంటి? భక్తి అంటే కేవలం శిరస్సు వంచడం కాదు. అది మనసుతో, హృదయంతో, నిజమైన ఆత్మస్ఫూర్తితో దేవుణ్ణి ఆరాధించడమే. చాలామంది భక్తి అంటే కేవలం ఆచారాలు అని అనుకుంటారు. కానీ భక్తి అనేది మనసులో మొదలయ్యేది. అది దేవుడి పట్ల మనకున్న ప్రేమ, నమ్మకం మరియు అంకితభావం. అది మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఒక చిన్న ఆకునైనా, ఒక చిన్న పుష్పమైనా కానీ అది భక్తితో ఇవ్వాలి. అది మాత్రమే నాకు ఇష్టమని ఆయన చెప్పారు. అంటే భక్తికి లోపం ఉంటే మీరు కోట్ల రూపాయల నైవేద్యాలు పెట్టినా వృధానే. నేటి భక్తి నిజమా లేదా అలవాటా? నేటి రోజుల్లో చాలామంది భక్తులున్నారు, కానీ భక్తి మారింది. సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టడం, దేవాలయాల దగ్గర సెల్ఫీలు, పెద్ద కమ్మటి గోలులు. అసలే దేవుడితో ఉన్న సంబంధం మనసులో ఉంటుంది. భక్తి అంటే ఓ షో కాదు. మీరు జ్ఞానం కోసం ప్రార్థిస్తున్నారా లేక లాభం కోసం? మీరు భక్తిని ఒక ఒప్పందంగా చూస్తున్నారా? నేను ఇది చేస్తాను, దేవుడు అది ఇవ్వాలి అన్నట్టు. అదే పాయింట్. మీది నిజమైన భక్తియేనా? నిజమైన భక్తిని ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు మనం కొన్ని ముఖ్యమైన లక్షణాల గురించి మాట్లాడుకుందాం. మీ భక్తి నిజమైనదేనా కాదా అని తెలుసుకోవడానికి ఈ ప్రశ్నలు వేసుకోండి. మీరు దేవుడిని ప్రేమించడం కోసమే పూజిస్తున్నారా, లేదా ఏదైనా కోరుకోవడం కోసమా? మీరు దేవుడిని భయంతో ఆరాధిస్తున్నారా లేక ప్రేమతో? మీరు పొందాలనుకునే దానికోసం దేవుణ్ణి స్మరిస్తున్నారా లేక కృతజ్ఞతతో? మీరు ఏదైనా దురదృష్టం కలిగినప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమిస్తారా?
నిజమైన భక్తిలో ఎలాంటి స్వార్థం ఉండదు. దేవుడు మనకు ఏదైనా ఇస్తాడనే ఆశ లేకుండా కేవలం ఆయనను ప్రేమించడం కోసమే పూజిస్తాం. మీరు ఏదైనా కోరికలతో పూజలు చేస్తే అది వ్యాపారం అవుతుంది, కానీ భక్తి కాదు. దేవుడు మీకు అన్నీ ఇచ్చినప్పుడు మాత్రమే నమ్ముతున్నారా, లేదా కష్టాల్లో కూడా తోడుగా ఉంటారా? నిజమైన భక్తుడు సుఖంలో కష్టంలో దేవుణ్ణి వదలడు. జీవితంలో మంచి జరిగినప్పుడు దేవుడికి కృతజ్ఞతలు చెప్తాం. కష్టం వచ్చినప్పుడు ఆయనే మనల్ని కాపాడుతాడని నమ్ముదాం. కష్టాలు వచ్చినప్పుడు దేవుడిని తిట్టుకోవడం నిజమైన భక్తి కాదు. మీ భక్తి మీ జీవితాన్ని ఎలా మార్చిందని మీరు అనుకుంటున్నారు? నిజమైన భక్తి మనల్ని మంచి వ్యక్తులుగా మారుస్తుంది. ఇతరులకు సహాయం చేయడం, మంచి మాటలు మాట్లాడడం, కోపం లేకుండా ఉండడం, ఇలాంటి మంచి లక్షణాలు మీలో నిజమైన భక్తిలో ఎలాంటి స్వార్థం ఉండదు. దేవుడు మనకు ఏదైనా ఇస్తాడని ఆశ లేకుండా కేవలం ఆయనను ప్రేమించడం కోసమే పూజిస్తాం. మీరు ఏదైనా కోరికతో పూజలు చేస్తే అది వ్యాపారం అవుతుంది, భక్తి కాదు. దేవుడు మీకు అన్నీ ఇచ్చినప్పుడు మాత్రమే నమ్ముతున్నారా, లేదా కష్టాల్లో కూడా తోడుగా ఉంటారా? మీ భక్తి కేవలం పూజలకు మాత్రమే పరిమితమై మీ ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేకపోతే అది నిజమైన భక్తి కాకపోవచ్చు. మీరు ఇతరులను ఎలా చూస్తున్నారు? దేవుడు అందరిలో ఉంటాడని నమ్మేవారు ఇతరులను గౌరవిస్తారు. పేద, ధనిక, కులం, మతం ఇలాంటి భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూస్తారు. మనం గుడిలో ఒకలా, బయట ఒకలా ప్రవర్తిస్తే అది నిజమైన భక్తికి గుర్తు కాదు, నిజమైన భక్తి కాకపోవచ్చు. ఇది పాత పాఠం కాదు. అసలు భక్తి అనేది పరీక్షించుకునే సమయం వచ్చింది. ఒక్కసారి కూర్చొని ప్రశ్నించండి, నా భక్తికి నిజమైన పరమార్థం ఉందా? నిజమైన భక్తి ఎలా పెంచుకోవాలి? మీలో నిజమైన భక్తిని పెంచుకోవాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. రోజుకు కొంత సమయం కేటాయించండి. ప్రతిరోజు కొంత సమయం దేవుడి ధ్యానం కోసం కేటాయించండి. అది కేవలం కొన్ని నిమిషాలు అయినా పర్వాలేదు. ప్రేమతో పూజ చేయండి. పూజ చేసే అప్పుడు మీ మనసు దేవుడి మీదనే ఉండాలి. ఆయన్ని నిజంగా ప్రేమతో పూజ చేయండి. మంచి పనులు చేయండి. ఇతరులకు సహాయం చేయడం, జంతువులను ప్రేమించడం, ప్రకృతిని కాపాడడం ఇలాంటి పనులు కూడా భక్తిలో భాగమే.
నిజమైన భక్తి అనేది బయటికి కాదు, మనలోనే ఉంటుంది. దానిని పెంపొందించుకోవాలి. ధ్యానం చేయండి, దేవుణ్ణి గమనించండి, ఫీల్ చేయండి, శ్రద్ధతో నామస్మరణ చేయండి. కేవలం జపం కాకుండా అర్థంతో నిజమైన జీవితం జీవించండి. సత్యం, దయా, సేవతో కూడిన జీవితం. స్వార్థం లేకుండా ప్రార్థించండి, భయంతో కాదు, ప్రేమతో. శాస్త్ర గ్రంథాలను చదవండి, వాటిలోని సందేశాన్ని గ్రహించండి. నిజమైన భక్తి అనేది మన మనసులో మొదలై మన జీవితంలో ప్రతి కదలికలోనూ కనిపిస్తుంది. అది కేవలం ఆచారాలు కాదు, అది ఒక జీవన విధానం. మీరు కూడా మీ భక్తిని ఒకసారి పరీక్షించుకోండి. మీరు నిజమైన భక్తులు అనిపిస్తే ఆ పవిత్రమైన భావనను ఎప్పుడూ వదులుకోకండి. ఈ వీడియో చూశాక మీరు మీ మనసులో ప్రశ్నించండి, నా భక్తి ఎవరి కోసం, ఎందుకు? ఒకసారి నిజంగా లోతుగా ఆలోచించండి. భక్తి అనేది మన హృదయాన్ని శుభ్రం చేయడానికి ఒక మార్గం. దాన్ని మానవత్వంతో కలిపినప్పుడే అది పరిపూర్ణంగా మారుతుంది. మీరు ఈ వీడియోలోని సందేశంతో ఏకీభవించారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.